పాపం అంటే ఏంటండి? పాపం అంటే ఏంటి చెప్పండి? అబద్ధాలా? రైట్. ఇంకా ఆజ్ఞ అతిక్రమమే పాపం. మన భాషలో చెప్పండి, బైబిల్ భాషలో కాకుండా మీరు పాపం అని దేన్ని అనుకుంటున్నారు? వేటిని భావిస్తున్నారు? దేన్ని అనుకుంటున్నారు? మాట వినకపోవటం. ఇంకా మనస్సులో దేవుణ్ణి దూషించటం, మనుషులను కూడా దేన్నైనా కానీ దూషించటం, అది కూడా పాపమే. ఓకే, ఇంకా ఊరిని చెప్పండి, పాపం అంటే ఏంటి? ఒక అవగాహన ఉందా మీకు? లేదా? ఉందా? ఏంటి చెప్పు. ఇతరుల పట్ల కుళ్ళు, అసూయ కలిగి ఉండటం కూడా పాపమే. పాపాలు రకరకాలుగా ఉన్నాయి, పాపాలు రకరకాలుగా ఉన్నాయి. అయితే మనము పైకి కనపడుతున్న శరీరంతో కానీ, లోపల ఉన్నటువంటి మన మనస్సుతో కానీ, అంతరంగములో, ఆ అంతరంగము, హృదయము, ఆలోచనలు వీటన్నిటితో కానీ ఏదైనా కానీ దేవుడు నడవమన్న మార్గము కాకుండా వేరొక మార్గంలోనికి, దేవునికి అయిష్టమైంది ఏది చేసినా కానీ పాపమే. పైన శరీరంతో కావచ్చు, లోపల మనస్సుతో కావచ్చు, ఏ రకంగా అయినా దేవునికి అయిష్టమైంది చేయటమే పాపం. అవునా? దేవునికి అయిష్టమైంది ఏది మనం ఆలోచన చేసుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాలు సందర్భానుసారంగా దేవునికి కొన్ని మార్లు ఇష్ట ఇష్టాలు ఉంటా ఉంటాయి. అవునా? మనం కూడా గమనించుకుంటూ ఉండాలి. అందుకనే దేవునితో నిత్య సంబంధం, రోజు సంబంధం కలిగి ఉన్నటువంటి వారు దేవుని హృదయాన్ని తెలుసుకోగలుగుతారు. హల్లెలూయా. కనుక దీని గురించి కొంచెం ఆలోచన చేయండి. మనం కూడా ప్రతిరోజు మన హృదయాన్ని పరిశీలన చేసుకోవాలి. ఏమని పరిశీలన చేసుకోవాలంటే, ఏదైనా పాపము నా హృదయాన్ని పట్టిందా? ఎక్కడైనా ఎట్లా ఉంటుందంట పాపం అంట? ఒక మూలన దాక్కున్న పాములాగా ఉంటుంది, బండ సందులో ఉన్న పాములాగా దాక్కుని ఉంటుంది, దాక్కుని ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మన ఒక అతను చెప్తా ఉన్నాడు అనమాట, మన దేశం అంతట్లో కూడా మూడు రకాల పాములు ప్రమాదకరమైనవి అంట. మన దేశంలో మూడు రకాల పాములతో ఇబ్బంది. ఒకటి కోబ్రా అంటే త్రాసుపాము, త్రాసుపామే కదా. రెండోది కట్లపాము, కట్లపాము. మూడోది రాటిల్ స్నేక్ అంటే రక్తపింజర. రక్తపింజర విన్నారా ఈ పేరు? ఈ మూడు రకాల వాటిల్లో ఏది ప్రమాదకరమైంది? కింగ్ కోబ్రా అని మనం అనుకుంటాం. చూసారా? మంచిది. కింగ్ కోబ్రా అంటే త్రాసుపాము చాలా ప్రమాదకరమైందని మనం అందరం సహజంగా భావిస్తాం. ఎందుకంటే అది చాలా విషపూరితమైంది కాబట్టి, చాలా బలమైంది కూడా. త్రాసుపాము చాలా ఫాస్ట్ కూడా ఉంటుంది. ఇంత ఎత్తున లెగుస్తాయి, పెద్ద పెద్ద అయితే కనుక ఇట్లా లెగుస్తాయి. అయితే అతను ఏం చెప్తున్నాడంటే రక్తపింజర అన్నిటికంటే ప్రమాదకరమైంది అంటున్నాడు. కారణం ఏంటయ్యా అంటే దేవుని స్తోత్రం, హల్లెలూయా. కారణం ఏంటయ్యా అంటే తాసుపామంట మనిషి అలికిడి కాగానే అక్కడ అంత దూరంలో ఉన్నా కానీ సప్పమని లేచి నిలబడిద్దంట. అంటే నీకు ప్రమాదం ఉంది అని నీకు అర్థమవుతుంది. ఓకే. రెండోది, కట్లపాము మనిషి అలికిడి అవుతూ ఉండగానే పారిపోయిద్దంట. అది దాని త్రోవలో అది పారిపోవటాన్ని చూస్తుందంట. అయితే రక్తపింజర అన్నది ఇట చుట్టేసుకొని దాక్కుని ఉంటుందంట. అది దాక్కునుండి మనిషి అలికిడైనా కానీ పారిపోవటం చేయదు, కనపరుచుకోవటం చేయదు. వాడు కరెక్ట్గా అనుకూలంగా వచ్చినప్పుడు చూసి కాటేసిద్దంట. పాపములు కూడా ఇలానే ఉంటాయి. కొన్ని పాపాలు డైరెక్ట్గా బహిర్గతంగా కనబడతా ఉంటాయి. బహిర్గత వ్యభిచారము, జారత్వము, తాగుడు, బూతులాటము, అబద్ధాలాటం కొన్ని బయటికి కనబడతానే ఉంటాయి. ప్రమాదకరమైనటువంటి పాపాల్లా కనబడతా ఉంటాయి. సో వాటిని మనం ఐడెంటిఫై చేయొచ్చు. రెండోది, వాటి నుంచి పారిపోవడానికి కూడా మనం ప్రయత్నం చేయొచ్చు. పారిపోవటం అంటే సో దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేసుకుని, అయ్యో ఇదేంటి నాకు ఇలాంటి చెడు ఆలోచనలు వస్తున్నాయి, లేదంటే చెడు స్నేహాలతో నేను ఉన్నాను, లేదంటే పలానా వ్యసనంతో నేను ఉన్నాను, దాని నుంచి ఎట్టైనా బాగుపడాలి, మారిపోవాలి అని దేవుని ప్రార్థన చేసుకుంటూ పోరాటం చేయొచ్చు. రెండోది, కొంచెం నువ్వు మందిరానికి వస్తావు, నువ్వు ప్రార్థన చేసుకుంటా ఉంటుంటే నీ నుంచి పారిపోయేటటువంటి, దూరంగా ఉండేటువంటి పాపాలు, చిన్న చిన్న పాపాలు. మూడోది, నీలో ఉన్నదో లేదో కూడా తెలియకుండా దాగి ఉండే పాపాలు, ఈ ప్రమాదకరమైనవి.